రేపు బుధవారముతో కూడి మనకు సంకష్టహర చతుర్థి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా 11 రూపాయలతో ఇలా చేయండి. 11 రూపాయలతో ఇలా చేస్తే చాలు, మీ సుడి తిరిగి మీకు డబ్బు రావటం, అలానే కాకుండా మీ కోరికలన్నీ కూడా తీరిపోవటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు బుధవారం సంకష్టహర చతుర్థి కలిసి రావటం చాలా విశేషం. అలానే కాకుండా చాలా అద్భుతంగా కూడా భావిస్తూ ఉంటారు. అనేక రకాలుగా కూడా ఏంటంటే ఈరోజు అంటే పరిహారాలు చేస్తూ ఉంటారు. గణపతిని పూజించటం, గణపతిని ఆరాధించటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చేస్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే గనక మీరు ఈ యొక్క పరిహారముతో మీ యొక్క జీవితాన్ని మీరు మార్చుకోవచ్చు. ఎందుకంటే గనక ఈ 11 రూపాయల పరిహారం అనేది చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే ఆ కోరిక నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. కుబేరుల్లాగా మార్చేయడానికి కూడా ఈ 11 రూపాయల పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక చాలామంది కూడా అంటే అనేక రకాల కోరికలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అనేక రకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. వారికంటే అసలు కోరికలే తీరవు కదా. అలా కోరికలు తీరక ఏంటంటే భగవంతుడు మమ్మల్ని అనుగ్రహించటం లేదు, మా కోరికల్ని తీర్చటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పుకునే ఈ 11 రూపాయల పరిహారం ఖచ్చితంగా కోరికని తీరుస్తుందన్నమాట. ఎందుకంటే మనకు బుధవారం సంకష్టహర చతుర్థి రావటం విశేషం. అలానే కాకుండా బుధవారం సంకష్టహర చతుర్థి వచ్చింది కాబట్టి ఇలా కనుక మనం ఈ పరిహారం చేసుకుంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా వచ్చిన రోజు అంటే బుధవారం సంకష్టహర చతుర్థి కలిసి వచ్చిన రోజు మనం ఏ పని చేసినా, ఏ పరిహారము చేసినా, లేదంటే గణపతికి చిన్న దీపం పెట్టినా సరే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. చేసే పరిహారానికి సంపూర్ణ ఫలితం కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేంటంటేనండి చక్కగా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక చిన్న దీపమైనా సరే ఈరోజు పెట్టుకోండి. ఈ రోజు పెట్టే దీపం ఏంటంటే మనకు అంటే 1000 పూజలతో సమానం. అలానే కాకుండా ఏంటంటే మన పాపాలని తొలగిస్తుంది. మనం ఏదైనా పని చేస్తే అందులో ఎలాంటి అంటే ఆటంకాలు లేకుండా ఆ పని ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా విఘ్నాలు ఇలాంటివి రాకుండా ఉండటానికి కూడా ఈ దీపం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి దీపారాధన ఖచ్చితంగా చేయండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం కూడా చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటేనండి పెద్ద పెద్ద కోరికలను మనం చెప్పుకున్నాం కదా. కోరికలంటే నార్మల్గా కొంతమందికి జాబు రావాలని, కొంతమందికి వివాహం జరగాలని, కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని, కొంతమందికి ఏంటంటే ఏదైనా సరే వారు నచ్చిన వాహనాన్ని కొనాలని కూడా అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకండి చాలామంది కూడా అంటే బయటి అంటే జాబ్ల కోసం వెళ్ళాలనుకుంటారు, ఫారెన్ అంటే కంట్రీస్కి కావచ్చు, ఇంకా ఏదైనా సరే కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. అవేంటంటే వారికి తీరవు కదా, తీరక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు మా కోరిక ఎందుకు తీరదో కూడా కొంతమందికి అర్థం కాదు కదా. కోరిక తీరాలంటే మేమేం చేయాలనుకుంటారు కదా. గుర్తుపెట్టుకోండి, ఇలాంటి తిదివార నక్షత్రం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఇలాంటి పరిహారం చేయండి, తప్పకుండా తీరిపోతుంది. ఆ గణపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీకు కలుగుతుందన్నమాట. మనమండి ఏ పూజ చేసినా, ఏ కార్యం మొదలుపెట్టినా ముందుగా మనం పూజించే దైవం గణపతిని పూజిస్తాం, గణపతిని ఆరాధిస్తాం. ఎందుకంటే ఏ విఘ్నం రావద్దు, ఏ ఆటంకాలు రాకుండా మనం చేసే పనులు కావచ్చు, పూజలు కావచ్చు, అన్నీ కూడా అంటే సాఫీగా అంటే సాగిపోవాలి, అంటే మధ్యలో వాయిదా పడకుండా ఆగకుండా చక్కగా అవి ముగించుకోవాలని మనం భావించుకొని గణపతిని పూజించుకున్న తర్వాతే మనం అన్నీ కూడా ఇంకా మిగతా పూజలు కావచ్చు, మిగతా పనులు కావచ్చు చేసుకుంటాం. కాబట్టి ఏంటంటే ఈ రోజున మీరు ఇలా ఒక దీపం పెట్టేసి ఇలా ఈ పరిహారం చేయొచ్చు. చాలామంది కూడా ఏంటంటే ఇలా బుధవారము అంటే సంకష్టహర చతుర్థి కలిసి వస్తే వ్రతం చేసుకుంటారు, ముడుపులు కట్టుకుంటారు, గణపతిని నిష్ట నియమాలతో అంటే పూజలు చేసుకుంటారు, గణపతికి ఇష్టమైన నైవేద్యాలను చేసి పెడుతూ ఉంటారు. చాలామందికి కూడా ఇప్పుడు ఉండే బిజీ సిచ్యువేషన్లో కావచ్చు, ఇప్పుడు ఉండే లైఫ్ స్టైల్లో కావచ్చు, ఏంటంటే అంత సమయం ఎవరి దగ్గర ఉండదు, అంత పని కూడా ఎవరు చేయరు కదండి. చేసేవారు చేస్తారు, బహుశా కొందరైతే చేయకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళకి ఈజీగా వారి కోరిక తీర్చుకోవటానికి, ఈజీగా వారి కోరిక నుంచి వారు బయటపడటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కేవలం ఒక 11 రూపాయలను తీసుకోండి. మీరు చిల్లర నాణ్యాలను కూడా తీసుకోవచ్చు, లేదంటే నోటును కూడా కలిపేసి 11 రూపాయలను తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇలా ఏంటంటే 11 రూపాయలను తీసుకోండి. మీ కోరిక ఉంటుంది కదండి, ఏ కోరికైనా పర్వాలేదు. అంటే మీరు ఏదైతే మీ మనసులో అనుకుంటున్నారో, ఏ కోరికనైతే మీరు తీర్చుకోవాలనుకుంటున్నారో ఆ కోరిక గురించి ఖచ్చితంగా ఏంటంటే ఇలా గణపతికి దీపం పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టేసి దీపారాధన చేసేసుకొని ఈ 11 రూపాయలను తీసుకొని గణపతి పటం ముందు పెట్టుకొని మీరు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మీకు ఏ కోరిక ఉంది, ఏ కోరిక తీరాలనుకుంటున్నారు, అలానే కాకుండా ఏ కోరిక నుంచి మిమ్మల్ని అంటే మీరు విముక్తి కలిగించుకోవాలనుకుంటున్నారో, ఆ కోరిక మీకు సిద్ధింపబడేలాగా చేసుకోవాలనుకుంటున్నారో ఆ కోరిక చెప్పండి. గుర్తుపెట్టుకోండి, ఒకటేసారి 2 కోరికలు కోరకూడదు, అలా అని 10 కోరికలు కూడా కోరుకోకూడదు. మనం ఒక్క పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఒకటే కోరిక కోరుకోవాలి. అది మీకు ఏదైతే పెద్ద కోరిక అనిపిస్తుందో, ఇంపార్టెంట్ కోరిక అనిపిస్తుందో అది మాత్రమే కోరుకోండి. అది దేని పరంగానైనా కావచ్చు, అది వివాహ, వృత్తి, వ్యాపార, ఉద్యోగ, ఇంకా ఏదైనా విదేశీ, ఇలా ఏదైనా సరే కావచ్చు. కోరిక అలా కోరేసుకుని పరిహారం చేయండి. ముడుపు కట్టాల్సిన అవసరం లేదండి. నార్మల్గా 11 రూపాయలు తీసుకుని స్వామివారి పటం ముందు పెట్టి మన సంకల్పం చెప్పుకొని ఆ 11 రూపాయలను వదిలేయాలి. ఇలా వదిలేసిన 11 రూపాయలను ఏంటంటే గుర్తుపెట్టుకొని మన దగ్గరే పెట్టుకోవాలి. మన కోరిక అనేది తీరుతుంది కదా. తీరిన తర్వాత ఏంటంటే ఆ 11 రూపాయలలో ఇంకా కొన్ని అంటే కొన్ని కొంచెం డబ్బు కానీ ఇంకా కొన్ని నాణ్యాలను కానీ వేసేసి కూడా హుండీలో వేసుకోవచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా సరే అంటే ఏంటంటే అవి దానం చేయొచ్చు. లేకపోతే వాటితో ఆ డబ్బులతో ఏంటంటే కనుక చక్కగా ఏదైనా సరే అంటే వస్తువులని కానీ, లేదంటే పదార్థాన్ని కానీ, లేదంటే ఏదైనా పరమాన్నం కావచ్చు, పాయసం కావచ్చు, ఏదైనా సరేనండి చేసేసి ఒక 10 మందికి పెట్టినా లేదంటే ఒక 5 మందికి పెట్టినా మీకు ఏంటంటే గణపతి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. మీ కోరిక అనేది ఈజీగా తీరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఎందుకంటే ఇలా సంకష్టహర చతుర్థి అనేది బుధవారంతో చాలా తక్కువగా కలిసి వస్తుందండి. అంటే చాలా అరుదని చెప్పొచ్చు. కాబట్టి ఇలా రావటం చాలా విశేషంగా భావిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఈ రోజున కనుక మనము అంటే ఆచరించిన చేసిన చాలా మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. మనం మంచి ఫలితాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. మన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను మనం తీర్చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కావున ఈ పరిహారం అయితే తప్పకుండా చేసేసి ఫలితం అనేది పొందండి. మీ కోరికల పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి ఆ కోరికల్ని తీర్చేసుకోండి. చాలా సింపుల్గా మన కోరిక అనేది తీరిపోవటానికి కూడా ఈ పరిహారాలు పనికొస్తాయి. అలానే కాకుండా పనిచేస్తాయి. చిన్న చిన్న కోరికల తీసుకొని అయితే ఇలాంటి చిన్న చిన్న 11 రూపాయలు, 21 రూపాయి, 11 రూపాయలే పెట్టాలని రూల్ ఏమీ లేదు, 21 రూపాయలే పెట్టాలని రూల్ ఏమీ లేదు. అది మన ఇష్టం అనమాట. మనం ఎంతైతే పెట్టుకోవాలనుకుంటున్నాం డబ్బు అంత మనం పెట్టేసుకొని చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. అలానే కొంతమంది 9 రూపాయలతో కూడా ముడుపుని కట్టుకుంటారు. ముడుపు అంటే కనుక నార్మల్గా ఒక్కలు, అలానే పసుపు కొమ్ములు, వస్త్రము, బియ్యం ఇవన్నీ తీసుకొని ముడుపు కడతారు. అంత సమయం మనకు లేదు కాబట్టి మనం డైరెక్ట్గా ఒక 11 రూపాయలు కావచ్చు, ఒక 9 రూపాయలు కావచ్చు, 21 రూపాయలు కావచ్చు తీసేసుకొని గణపతి పటం ముందు దీపారాధన చేసుకుని ఈ డబ్బుని పెట్టేసి మన సంకల్పం చెప్పుకొని అనంతరం ఆ డబ్బుని తీసి మనం దాచుకోవాలి. అంటే ఎక్కడైనా సరే దాచండి. అలా దాచేసి చక్కగా ఏంటంటే కనుక మీ కోరిక తీరిన తర్వాత హుండీలో వేయండి, లేదంటే ఆ డబ్బుతో మీరు ఏదైనా సరే ప్రసాదం కానీ ఏదైనా సరే చేసి పంచండి. అలా కూడా మీకైతే ఫలితాలు అధికంగానే వస్తాయి. గణపతి అనుగ్రహం కూడా సులభంగా కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలామందికి కూడా ఉండే అంటే కళ అంటే ఇల్లు కట్టుకోవాలండి. చాలా రోజుల నుంచి మేము అనుకుంటున్నాం, ఇల్లు కట్టలేకపోతున్నాము, ఇల్లు అంటే కొనుక్కోవాలనుకుంటున్నాం, ఇల్లు తీసుకోవాలనుకుంటున్నామండి, అసలు ఎలా తీసుకోవాలి, అసలు మా కోరిక తీరటం లేదు, మా దగ్గర డబ్బులు ఉన్నప్పటికీ కూడా మేము తీసుకోలేకపోతున్నాం, ఏదో ఒక పని వచ్చి ఏదో ఒక పని వచ్చి మధ్యలో ఆగిపోతుందండి. అలా ఆగకుండా మేము చక్కగా అంటే ఈ వస్తువు అంటే మేము కొనుగోలు చేయాలనుకుంటున్నాం, లేదంటే ఈ యొక్క ఇల్లుని కొనుక్కోవాలనుకుంటున్నాం, ఈ యొక్క భూమిని మేము తీసుకోవాలనుకుంటున్నాం, లేదంటే ఈ యొక్క వాహనాన్ని మేము కొనుగోలు చేయాలనుకుంటున్నామండి అని చాలామంది బాధపడుతారు, భయపడిపోతుంటారు కదండి. అంటే ఎప్పుడు ఏదైనా సరే మేము ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం మాకు బిడిసి కొడుతుంది, మేము ఏదైనా అనుకుంటే ఆ పని అసలు కానే కాదు, మా దగ్గర మేము డబ్బులు ఉన్నప్పటికీ కూడా చేయలేకపోతున్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు అండి గుర్తుపెట్టుకొని చక్కగా ఏంటంటే దగ్గరలో ఉండే అంటే వినాయకుడి గుడికి వెళ్ళండి. చాలామందికి కూడా వినాయకుడి గుడి కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వినాయకుడి గుడి ఉంటే అక్కడికి వెళ్ళండి. లేకపోతే మీరు ఏంటంటే మీ ఇంట్లో గణపతి అంటే ఫోటో విగ్రహం ఉంటుంది కదండి, అక్కడ మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగండి ఈ ముడుపు కొంచెం పెద్దదండి. అంటే నార్మల్గా వచ్చేసి 116 రూపాయలు 216 రూపాయలతో చేసుకోవాలన్నమాట. అంటే నార్మల్గా చిన్న చిన్న వాటికైతే మనం ముడుపు అంటే 11 రూపాయలు 21 రూపాయలతో మనం చేసుకుంటాం కదా. ఇదైతే మాత్రము 116 లేదంటే 101 రూపాయి 216లతో చేసుకోవాల్సిన పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్ద వస్తువును మనం కొనుగోలు చేయాలనుకుంటున్నాం, పెద్ద వస్తువును మనం తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఆ పెద్ద వస్తువుకు తగ్గట్టు మనం కూడా చక్కగా ముడుపులాగా కట్టేసుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి మన యొక్క కోరిక, పెద్ద కోరిక ఏదైతే ఉంటుందో అది తీరడానికి అవకాశం ఉంటుంది. 216 రూపాయలు గణపతి పటం ముందు పెట్టి మీరు ఇల్లు కొనాలని సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా అది మీకు ప్రాప్తమవుతుంది. అలానే కాకుండా మీరు ఇల్లు కొనుగోలు చేయటం కావచ్చు, భూమి జాగ కొనుగోలు చేయటం కావచ్చు, తప్పనిసరిగా మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఏదైనా సరే బైకు కొనుగోలు కావచ్చు, ఇంకా ఏదైనా వాహనం మీరు తీసుకోవాలనుకుంటున్నాం, ఆ వాహనం అంటే తీసుకోవాలనేసి మీరు అంటే సంకల్పం చెప్పుకొని గణపతి పటం ముందు మీరు అంటే 101 రూపాయిని పెట్టేసి అంటే చక్కగా మీరు నమస్కారం చేసుకుంటే తప్పకుండా అండి నెల తిరిగేసరికి ఆ వాహనాన్ని మీరు కొనుక్కునే అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగానైనా సరే మీరు ప్రయత్నించండి, ఇలానైనా సరే ప్రయత్నించండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా పెద్ద పెద్ద కోరికలకైతే 116 కావచ్చు, 101 రూపాయి కావచ్చు, 216 కావచ్చు. ఇలా మనం ఏంటంటే కనుకనండి ఇలా మనకు మనమే అంటే చెప్పుకోవాలి. మన స్తోమతకు తగ్గట్టు మనం ముడుపు అంటే కట్టుకోవచ్చు. లేదు మేము ముడుపే కడతామంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రం తీసుకుని అందులో ఒక గుప్పెడంత బియ్యము అంటే ఇలా దోషిళ్లతో బియ్యము, ఒక దోషుడు అంటే కనుక 2 గుప్పెట్లండి, 2 గుప్పెట్ల బియ్యము, అలానే 11 రూపాయలు, 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, కొంచెం గరిక, అలాగే డబ్బు, ఎంత డబ్బు అయినా సరే పెట్టవచ్చు. అంటే నార్మల్గా వచ్చేసి 11 రూపాయలు, 21 రూపాయి, అలానే కాకుండా పెద్ద కోరిక అయితే 101 రూపాయి, అలాగే 216 ఇలా పెట్టేసుకుని ఆ ముడుపుని కట్టేసి చక్కగా సంకల్పం చెప్పుకొని మన కోరిక తీరిన తర్వాత ఆ ముడుపుని తీసుకెళ్ళి గణపతి ఆలయంలో ఎక్కడైనా సరే హుండీలో వేయొచ్చు. ఒకవేళ మీకు అక్కడ అంటే మీరు వెళ్ళే వీలు లేదు, మాకు గణపతి ఆలయాలు లేవనుకుంటే కనుక మన ఇంట్లోనే మనం ఏంటంటే గణపతికి అవే బియ్యంతో నైవేద్యం చేసి కూడా పెట్టవచ్చు. అదే బియ్యంతో ఏదైనా సరే వండేసి కూడా ఒక 5 మందికి పెట్టవచ్చు. ఆ డబ్బులు అన్నీ కూడా ఉపయోగించి కూడా ఇలా కూడా చేయొచ్చండి. అలా చేసేసినా మనకు ఏం అంటే నష్టం అవుతుండదు, కానీ లాభం ఉంటుంది. మన కోరిక అనేది ఈజీగా తీరిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం అనేది మారిపోయి మనము అదృష్టము ఐశ్వర్యాన్ని పొందగలుగుతాము. మన సుడి అనేది తిరిగిపోతుంది, మనకు డబ్బు వస్తుంది, మన ఇంట్లోకి మన సంపాదన పెరుగుతుంది, మన కోరిక అనేది తీరిపోతుంది. గణపతి అనుగ్రహం అనేది కూడా మనకు సులభంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఒకసారి ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం వస్తుంది. రేపు ముఖ్యంగా సంకష్టహర చతుర్థి ఉంది కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితాలైతే మీరు అద్భుతంగా పొందండి. అలాగే కాకుండా ఏంటంటే ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే ఆచరించే పరిహారాలు అంటే అందరికీ కూడా అందుబాటులో ఉండవు కదండి. కొంతమంది పనులకు వెళ్తారు, వాళ్ళకి సమయం ఉండదు, ముడుపు కట్టే అంత అవన్నీ తయారు చేసుకోవాలి. అలానే కాకుండా అవన్నీ సిద్ధంగా పెట్టుకొని అవన్నీ చేసుకునేంత వీలుండదు. ఇదైతే ఏంటంటే కనుక డబ్బుని మనం గణపతి పటం ముందు పెట్టి పరిహారం చేస్తున్నాం కాబట్టి తొందరగా ఫలితం వస్తుంది. మన ఇష్టాన్ని బట్టి ఆ డబ్బుని మనము దానం చేయొచ్చు, ఖర్చు పెట్టుకోవచ్చు, ప్రసాదం చేసి పంచవచ్చు అనమాట.